సెల్ఫీ వద్దు, ఫోటో.
జగమంతటికి ఆధారం హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువున్న ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కరాగ్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివి అయినావు. శ్రీచక్రరాజ నిలయనిగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ, శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. లలితామాత శంభు ప్రియ జగతికి మూలము నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. పసిడి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రము ధరించి ఖడ్గమున ప్రవేశించి
ఇక్కడ నాకు ఫోటో ఫోటో తీస్తాం.
ఆ పిల్లలు కూర్చుని కూర్చో.
రక్తబీజుని హతమార్చి రమ్యకపర్దిని అయినావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనక దుర్గవై వెలసితివి. రామలింగేశ్వరి రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు. ఖడ్గము శూలము ధరించి పాశుపతాస్త్రము చేకూని శంభుని శుంభుల తునిమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర బాధలు తొలగించి పరమానందము కలిగించే ఆర్తత్రాణపరాయణివే అపర్ణదేవి రావమ్మ. ఆదిశంకర పూజితవై శారదదేవిగా రావమ్మ. విష్ణు పాదమున జనించి గంగావతారము ఎత్తితివి. భగీరథుడు నిన్ను కొలువ భూలోకానికి వచ్చితివి. లలితామాత శంభు ప్రియ జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. ఆశుతోషుని మెప్పించి అర్ధ శరీరం దాల్చితివి. ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చను జగదంబ. దక్షుని ఇంట జనించి సతీదేవిగా చాలించి ఆకాశ కీటేశ్వరిగా దర్శనమిచ్చను జగదంబ. శంకు చక్రము ధరించి రాక్షస సంహారము చేసి లోక రక్షణ చేశావు, భక్తుల మదిలో నిలచావు. పరాభటారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరకు గడను ధరించితివి. పదాక్షరి మంత్రాదితగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమద గణములు కొలువుండా కైలాసంబే పులకించే. సురలు అసురులు అందరును శిరసును వంచి మ్రొక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు వెలసినవి. మూలాధార చక్రములో యోగినులకు ఆదీశ్వరివై అంకుశాయుధధారిణిగా భాసిల్లెను శ్రీ జగదంబ. సర్వదేవతల శక్తులచే సత్య స్వరూపిణిగా రూపొంది శంఖానాదము చేసితివి, సింహవాహినిగా వచ్చితివి. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. మహామేరువు నిలయమివి మందార కుసుమామాలలతో మునులందరూ నిన్ను కొలువంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీ లీల చిద్విలాసమే నీ సృష్టి, చిద్రూపీ పరదేవతగా చిరునవ్వులను చిందించే అంబా శాంభవి అవతారం, అమృతపానం నీ నామం, అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపం. అమ్మల కన్నా అమ్మవుగా, ముగ్గురమ్మలకు మూలముగా, జ్ఞాన ప్రసూన రావమ్మ, జ్ఞానమునందరికివ్వమ్మ. నిష్టతో నిన్నే కొలచెదము, నీ పూజలనే చేసెదము, కష్టములన్నీ కడతేర్చి కనికరముతో మము కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి, అవతారములు దాల్చితివి. అరుణారుణ భూకాంతులతో అగ్నివర్ణపు జ్వాలలలో అసురులనందరూ దునుమాడి అపరాజితవై వచ్చితివి. గిరిరాజునికి పుత్రికగా, నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి. లలితామాత శంభుప్రియ, జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. పరమేశ్వరునికి ప్రియ సతిగా, జగమంతటికి మాతవుగా, అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి. కరుణించమ్మ లలితమ్మ, కాపాడమ్మ దుర్గమ్మ, దర్శనమీయగరావమ్మ, భక్తుల కష్టము తీర్చమ్మ. ఏ విధముగా నిన్ను కొలచినను, ఏ పేరున నిన్ను పిలచినను, మాతృహృదయమై దయచూపు, కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు మల్లలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, మగువులమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమాతృరూప లలితమ్మ, సృష్టి స్థితి లయకారిణివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా.
ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి. అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందదము. సదాచార సంపన్నవుగా సానగాన ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి. మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. లలితామాత శంభు ప్రియ, జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం, జగమంతటికి ఆధారం. జై బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్.